చెయ్యకపోతేనేమో చేయలేదంటారు, చేస్తేనేమో అస్సలకి నోట్లో పెట్టుకోరు. ఎలా వేగాలండి బాబు ఇలాంటి వాళ్ళతో? మీరే చెప్పండి. ఏంటక్క ఏమైందంటారా? చెప్తాను వినండి. చాలా రోజుల మించి ఏదైనా మా వారు రెసిపీ అడిగారంటే అది నేను చెయ్యకపోతే చేయలేదు, ఇంకెప్పుడు చేస్తావు, ఇక మాకు దాని మీద ఇష్టం పోయాక చేస్తావా ఏంటి అని చెప్పేసి నన్నైతే దెప్పుతానే ఉంటారండి. ఏదైనా సరే కదా పాపం అడిగారు అని చెప్పేసి చేశానంటే అది నోట్లో కూడా పెట్టుకోరు. ఇప్పుడు ఏమైందక్క ఇంతకీ అంటారా? చాలా రోజుల మించి కోడిగుడ్డు కారం చేయమని అడుగుతున్నారండి. ఇక సరే పాపం తింటారు కదా అని చెప్పేసి ఈ రోజైతే ప్రిపేర్ చేశాను. చేయడం అయితే చేశాను కానీ నోట్లో అయితే పెట్టుకోలేదండి. ఇలా ఉండిద్దనమాట. ఇక కాల్ చేసి లంచ్కి అయితే రమ్మన్నాను. నేను ఈరోజు లంచ్కి రానని చెప్పారు. ఇక మా వారు వస్తారు కదా ఇష్టంగా తింటారని చెప్పేసి ఒక 6 గుడ్లు అయితే వేసేసానండి.
ఇప్పుడు
ఇవన్నీ నేను ఒక్కదాన్ని తినలేను కదా, అలా ఉండిద్ది మా వారితోనే. ఇక ప్రాసెస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసుకొని దాంట్లో ఉప్పు పసుపు వేసుకొని ఎగ్స్ అయితే ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత దాంట్లో కొబ్బరి కారం జల్లుకోవాలి. తర్వాత వచ్చేసి ఎగ్స్ కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు సిమ్లో మగ్గనిస్తే ఇక కోడిగుడ్డు కారం అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.